Welcome to Praja Prakasam News. Andhra Pradesh రాష్ట్రంలోని గుడ్లవల్లేరు ఇంజినీరింగ్ కళాశాల హాస్టల్ బాత్రూమ్ నందు సీసీ కెమెరాల గుర్తింపు ఘటనపై కాలేజీ వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. హిడెన్ కెమెరాల ఘటనపై తక్షణమే తమకు న్యాయం చేయాలంటూ వందలాది మంది విద్యార్థినీలు ఆందోళనకు దిగారు. కాలేజీ ఆవరణలో we want justice అంటూ నినదిస్తున్నారు. ఈ సందర్భంగా వారికి విద్యార్థి సంఘాల నేతలు మద్దతు తెలుపుతూ కాలేజీ వద్దకు చేరుకున్నారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగి వారిని నిలవరిస్తున్నారు.
ఈ ఆందోళనతో ఇవాళ కాలేజీకి సెలవు ప్రకటించారు. ఈ ఘటనపై సీఎం ఆదేశాలతో మంత్రి కొల్లు రవీంద్ర కాలేజీకి చేరుకుని అక్కడ ఆందోళన చేస్తున్న విద్యార్థినులతో మాట్లాడారు. విచారణ జరిపి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. మరోవైపు ఘటనపై స్పందించిన హోంమంత్రి అనిత హిడెన్ కెమెరాల అంశంపై విచారణకు ఆదేశించామని చెప్పారు. తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. కాలేజీలో ఇలాంటివి పునరావృతం కాకుండా చూస్తామన్నారు.
వారం నుంచి వారం పది రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న ఐదు గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏం తెలియదు? రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారండి ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న వన్ మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు? ఆ అమ్మాయి వాళ్ళు పిలిపించండి, వాళ్ళు పిలిచి మా ముందు దగ్గర చెప్పించండి. మమ్మల్ని కేసు మీద తప్పంటే మా మీద రివర్స్ కేసు పెడతారండి. ఎలా పెడతారు మా మీద కేసు? మేమేం చేసాం మా మీద పెడతారు? శరణ్య.